భగవద్గీత 2వ అధ్యాయం 16వ శ్లోకం. నాసతో విద్యతే భావో నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోన్త్వః త్వనయోస్తత్వదర్శిభిః. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండింటి స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. శ్వేతస్వతర ఉపనిషత్తు ప్రకారం ఒక మూడు అస్తిత్వములు ఉన్నాయి. భోక్తాభోగ్యం ప్రేరితాం చాముత్వ సర్వం ప్రోక్తం త్రివిధం బ్రహ్మమేతత్ క్షరం ప్రధానమమృతాక్షరం హరః క్షరాత్మాన వేసతే దేవ ఏకః సంయుక్తమేత క్షరమక్షరం చ వ్యక్తావ్యక్తం భరతే విశ్వమీశః. ఈ వేదమంత్రములు అన్ని ప్రతిపాదించేది ఏమిటంటే భగవంతుడు, జీవాత్మ మరియు మాయ ఈ మూడు కూడా నిత్యము శాశ్వతము. భగవంతుడు నిత్య శాశ్వతుడు అంటే ఆయన సత్ అనగా ఎల్లప్పుడూ ఉంటాడు. అందుకే వేదాల్లో ఆయనకు ఒక పేరు సచ్చిదానంద స్వరూపుడు, నిత్యుడు, జ్ఞాన స్వరూపుడు, ఆనంద సింధువు. ఆత్మ నాశనం లేనిది, అందుకే అది సత్. కానీ ఈ శరీరం ఏదో ఒకరోజు నశిస్తుంది, అందుకే ఇది అసత్ అనగా తాత్కాలికం. ఆత్మ కూడా సత్ చిత్ ఆనంద రూపమే, కానీ ఇది అను మాత్రమే. కాబట్టి ఇది అనుసత్, అనుచిత్, ఆను ఆనంద స్వరూపం. దేని నుండి అయితే ఈ జగత్తు సృష్టించబడినదో ఆ మాయ కూడా నిత్యమైనదే లేదా సత్. కానీ మన చుట్టూ కనిపించే అన్ని భౌతిక వస్తువులు ఒకప్పుడు వచ్చినవే, మళ్ళీ అవి కాలంలో నశిస్తాయి. ఈ విధంగా అవన్నీ కూడా అసత్ లేదా తాత్కాలికమైనవి అని చెప్పవచ్చు. భౌతిక ప్రపంచం అసత్ అయిన మాయ మాత్రం సత్. ఈ ప్రపంచం అసత్ అన్నప్పుడు దాన్ని మిథ్య అని తప్పుగా అనుకోవద్దు. అసత్ అంటే తాత్కాలికము, అంటే మిథ్య లేనిది కాదు. కొంతమంది తత్వవేత్తలు ఈ ప్రపంచం మిథ్య అనగా ఉనికి లేనిది అంటారు. వారు ఏమంటారంటే మనలోని అజ్ఞానం వల్లనే మనకు అన్నీ ఉన్నట్టు అనిపిస్తాయని, మనం బ్రహ్మజ్ఞానంలో స్థితులమై ఉంటే ఈ జగత్తు ఉనికి ఉండదు అని. కానీ ఇది కనుక నిజమే అయితే బ్రహ్మజ్ఞానులకు ఈ జగత్తు కనుమరుగైపోవాలి. వారు తమ అజ్ఞానాన్ని నశింపచేసుకున్నారు కాబట్టి ఈ ప్రపంచ ఉనికి వారికి ఉండకూడదు. మరి అప్పుడు ఆ మహాత్ములు భగవత్ ప్రాప్తి నొందిన తర్వాత కూడా పుస్తకాలు ఎందుకు, ఎలా రాశారు, పెన్ను పేపర్ ఎక్కడి నుండి వచ్చాయి? బ్రహ్మజ్ఞాన పరులు ఈ జగత్తుకు చెందిన వస్తువులు వాడటం బట్టి ఈ జగత్తు వారికి కూడా ఉన్నదని తెలుస్తున్నది. అంతేకాక బ్రహ్మజ్ఞానులకు కూడా తమ శరీర పోషణకు ఆహారం అవసరమే. వేదాల్లో పశ్వాదిభిశ్చ విశేషత్ అని చెప్పబడినది. అన్ని ప్రాణులలాగానే బ్రహ్మజ్ఞానులకు కూడా ఆకలి వేస్తుంది. వారు కూడా ఆహారం తినాలి. ఈ జగత్తు ఉనికి వారికి లేకపోతే వారు ఎలా మరియు ఎందుకు ఆహారం భుజించాలి? ఇంకా తైతిరీయ ఉపనిషత్తులో పలుమార్లు ఈ జగత్తు అంతటా ఈశ్వరుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్పబడినది. భగవంతుడు ఈ జగత్తుని సృష్టించడమే కాదు, ప్రతి పరమాణువులో వ్యాపించి ఉన్నాడు అని ఈ వేదమంత్రం ప్రతిపాదిస్తున్నది. భగవంతుడు ప్రతి పరిమాణువులో వాస్తవంగా ఉన్నట్లయితే ఈ ప్రపంచం లేకుండా ఎలా ఉంటుంది? ఈ జగత్తు మిథ్య అనటం భగవంతుడు ఈ జగత్తు అంతటా వ్యాపించి ఉన్నాడు అన్న నిజాన్ని వ్యతిరేకించటమే అవుతుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు జగత్తుకి ఉనికి ఉంది, కానీ అది అనిత్యము, అశాశ్వతము అని వివరిస్తున్నాడు. అందుకే దీనిని అసత్ లేదా తాత్కాలికము అన్నాడు. దాన్ని మిథ్య లేదా లేనిది అనలేదు.